Welcome to B H harvest and life channel అండి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మా స్వీట్ నిమ్మ చెట్టును చూపిస్తానండి మీకు ఈరోజు. ఇదే అనమాట మా స్వీట్ నిమ్మ చెట్టు. చూస్తున్నారా ఎలా ఉందో? ఇది ఒక త్రీ ఫీట్స్ కంటే మించి పెరగదండి. కానీ ఆకు ఆకుకి కొమ్మ కొమ్మకి ఈ విధంగా అయితే ఫ్రూటింగ్ అయితే మనకు ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా నిమ్మ పండ్ల గురించి చెప్పిందే కదండి, ఇది మామూలు సాధారణమైనటువంటి నిమ్మ కాదు, ఇది ఒక ప్రత్యేకమైనది అనమాట. స్వీట్ నిమ్మ అంటే ఎలా ప్రత్యేకమైనది అంటారా? మామూలుగా అయితే మనం మామూలు నిమ్మకాయని తినగలుగుతామా? తొక్కుతో సహా తినలేము. కానీ ఈ స్వీట్ నిమ్మని తొక్కుతో సహా అలాగే నోట్లో వేసుకొని తినేయాలన్నమాట. దీంట్లో ఎటువంటి గింజలు కూడా ఉండవు. బాగా ఎల్లో కలర్కి రైపన్ అయిన వెంటనే తీసేసుకొని అలాగా నోట్లో పెట్టేసేసుకొని తినేసేయచ్చు అనమాట. కాబట్టి షుగర్ ఉన్నటువంటి వాళ్ళకి, షుగర్ రాకూడదని తలంచుకునే వాళ్ళకి ఈ చెట్టును ఖచ్చితంగా మీ గార్డెన్లో చోటు ఇవ్వండి. ఇదిగో ఈ విధంగా ఉంటాయి, ఇంకా ఎల్లో కలర్కి వస్తాయి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వీటిని అలాగే తొక్కు తీయకుండా కూడా తినేసేయచ్చు అనమాట. ఈ చెట్టుని కుండీలో కూడా పెంచుకోవచ్చు. ఇంకా దీంట్లో సి విటమిన్ ఉంటుంది, అన్నీ ఉంటాయని మనకు తెలిసిన విషయమే. సి నిమ్మజాతి పండ్లలో ఇదిగో ఈ విధంగా కోసాం కదా, అంతే, ఇంకేం కట్ చేసేది కూడా చూడండి, అలాగే నోట్లో పెట్టేసేసుకొని తినేసేయచ్చు అనమాట. మరి ఈ చెట్టు ఖచ్చితంగా మీ గార్డెన్లో పెంచుకుంటారు కదండి. ఈరోజుకి ఇంతే అండి వీడియో. ఉంటానండి, బాయ్ బాయ్.